హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఒకసారి చూడండి. ఇది first school students and college students వాళ్ళు ఫేస్ చేస్తున్న ఒక ప్రాబ్లము, మేజర్ ప్రాబ్లం అండి. ప్రతి school students and college students వాళ్ళ పిల్లల్ని ఎవరైతే కాలేజీకి పంపిస్తున్నారో ప్రతి తల్లిదండ్రి చూడండి, ఓకేనా? దాని తర్వాత మీకు వీడియో మొత్తం చెప్తాను. చూశారు కదా, ఈ వీడియోలో మీరు ఏం చూసారో ఒకసారి చెప్పండి. నేనైతే ఆ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్న స్ట్రగుల్ని నేను చూశానండి. ఇది ఓన్లీ స్ట్రగులే కాదు, they are risking their lifes. ఒకసారి మీరు ఆలోచించండి, ఆ బస్సు అంతసేపు ట్రాఫిక్లో నిలబడి బ్యాక్ ఉన్న ట్రాఫిక్ని చాలా వరకు డిస్టర్బ్ చేస్తుంది. తర్వాత ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్సులో ఎక్కుతున్నారు కదా, చూసారా రష్ ఎలా ఉందో? ఆ రష్ చాలా ఎంత రష్ ఉందో పిల్లలు. అక్కడ ప్రాబ్లం ఏంటంటే మీకు కరెక్ట్గా ఈజీగా చెప్తాను, అర్థమయ్యేటట్టు చెప్తాను. ఆ బస్సు బయట నుంచి వచ్చింది, అంటే బయట ఊరి నుంచి వచ్చిందనమాట. ఇక్కడ స్టాండ్లో ఆగింది. బయట కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు ఆ బస్సులో నుంచి దిగిన తర్వాత ఇక్కడ ఎవరైతే కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు ఉన్నారో ఆ బస్సుని ఎక్కాలి, ఎక్కి వాళ్ళు వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది అంటే మ్యాక్సిమం ఆ క్లాష్ అనేది వస్తుందండి. ఆ క్లాష్ వల్ల ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అంత పేషెన్సీగా రోడ్డు మీద చాలా ఇండిసిప్లిన్గా ఉన్నారు. అది మనం వాళ్ళని చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏం అనలేము కాలేజ్ పిల్లలకి. వాళ్ళంతటి వాళ్ళకి డిసిప్లిన్, రోడ్ డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకోవాలన్నమాట. అది ఇంట్లో నుంచి పేరెంట్స్ కూడా చాలా పాయింట్అవుట్ చేసి చెప్పాలి, రోడ్డు మీద ఉండేటప్పుడు డిసిప్లిన్గా ఉండండి అని. కాలేజెస్, స్కూల్స్ కూడా అవి ఇదైతే పర్టికులర్గా పేరెంట్స్ మీరు కొంచెం చెప్పండి, ఎందుకంటే అల్టిమేట్గా ప్రాణం కంటే ఇది ఎక్కువ కాదు కదా. పేరెంట్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఇందులో ఎవరిని బ్లేమ్ చేయడం కానీ లేకపోతే పాయింట్అవుట్ చేయడం కానీ నా ఉద్దేశం కాదు. ఇదంతా ఓన్లీ రిక్వెస్ట్.
పిల్లల ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు కదండి. సో మీ పిల్లలు ఎవరైతే బస్సుని ట్రావెల్ చేసి వస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇంట్లో ఒక్క నిమిషం పాటు చెప్పండి, నువ్వు రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది, ట్రాఫిక్ రూల్స్ అనేవి కొన్ని ఉంటాయి, దాన్ని నువ్వు పాటించాలి. దాని ప్రకారం నువ్వు రోడ్డు మీద ఉండేటప్పుడు నీ లిమిట్ నీ లైన్లోనే ఉండాలి తప్ప రోడ్డు మీదకి వెళ్ళకూడదు. సపోజ్ ఏదైనా జరగచ్చంటే ఏదో ఇప్పుడు బిగ్ వెహికల్స్ వస్తాయి, అంటే చాలా హెవీ లోడెడ్ వెహికల్స్ వస్తాయి. మీ పిల్లల ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు కదా. సో it's alarming అనుకోండి, లేకపోతే ఒక అలర్ట్ అనుకోండి, ఒక మీ వెల్విషర్గా చెప్తున్న ఒక మాటగా అనుకోండి, వేరే ఇంకే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే పిల్లలు వాళ్ళు తెలుసో తెలియకో వాళ్ళ ఆకతాయితనంగానో లేకపోతే కాకతాళీయంగానో వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి తెలియవు, వాళ్ళు చేసేది కరెక్ట్ అనుకుంటారు. కానీ చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి చెప్పే విధానంలో వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుంటారు. నా మెయిన్ ప్రియారిటీ, ఈ వీడియో యొక్క ప్రియారిటీ ఏంటంటే పిల్లలు ఎప్పుడు కూడా అలాగా ఫైట్ చేయకూడదు. ఫస్ట్ వాళ్ళకి రోడ్ సెన్స్, తర్వాత ట్రాఫిక్ సెన్స్, అది జీవితంలో ఒక పార్ట్ అయిపోవాలండి. ఎందుకంటే ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా. ఫర్ సపోజ్ ఏదో వెహికల్ వచ్చింది, లేకపోతే ఎక్కుతున్న వెహికలే సపోజ్ ఒక క్షణం అలాగ ముందుకు జరిగితే ఎవరో ఒకరు స్లిప్ అయిపోయి టైర్ కింద పడిపోవచ్చు. మీరు ఊహించండి, అది అందులో పాసిబిలిటీ ఉందా లేదా ఒకసారి ఆ వీడియో మీరు చూసారు కదా, ఆ సంతం పాసిబిలిటీ ఉందా లేదా ఒకసారి మీరు ఆలోచించండి. నేను ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నానంటే పిల్లలకి తెలియనితనం వాళ్ళకి చెప్పాలి. తర్వాత స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజ్ యాజమాన్యాలు కానీ అట్లీస్ట్ డే మొత్తంలో ఎన్ని పీరియడ్స్ తీసుకున్నా ఒక 5 minutes వాళ్ళకి road sense and common sense, తర్వాత ట్రాఫిక్ సెన్స్, ఇవి ఖచ్చితంగా నేర్పించాలండి. నేర్పించకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు కేవలంగా ఒకే ఒక చిన్న పాయింట్ అండి, బస్సు దిగేవాళ్ళు ఒక లైన్ ప్రొసీజర్ ఫాలో అయితే ఒక 2-3 minutes మొత్తం బస్సు అంతా ఖాళీ అయిపోతుంది. బస్సు దిగేటప్పుడు వాళ్ళకి వీళ్ళు అసలు జాగా ఇవ్వడం లేదు, అంటే పుష్ చేసేసుకుంటున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. అందరూ మెయిన్గా ఇబ్బంది పడుతుంది అమ్మాయిలు. మీరు ఒకసారి అమ్మాయిలు ఉన్న ప్రతి తల్లిదండ్రి ఇది ఒకసారి ఆలోచించండి, నేను వేరే విధంగా కాదు, అమ్మాయిలు ప్రతి తల్లిదండ్రి ఆలోచించండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థం అవుతుంది నేను ఎందుకు ఎంత బాధపడతాను. అమ్మాయిలకి అంత బాధ అవసరమా చెప్పండి? అంత పుష్ చేసుకొని అంత స్ట్రగుల్ చేసి బస్సు ఎక్కడం, అదొకసారి మీరు ఆలోచించండి అమ్మాయిల తల్లిదండ్రులు. నేను ఎందుకు చెప్తున్నానో మీకు అర్థం అవుద్ది. మీ మంచిని కోరే వ్యక్తిగా చెప్తున్నాను ఈ వీడియోని అర్థం చేసుకోండి. పిల్లలు ఎవరు నన్ను తిట్టుకోవద్దండి, కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ. ఇది మీ వెల్ విష్ కోసమే నేను చెప్తున్నాను. మీ ప్రాణం కంటే ఇది ఎక్కువ కాదు కదా పిల్లలారా. అందుకని కొంచెం రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఆ రోడ్ సెన్స్, ట్రాఫిక్ సెన్స్ ఒకసారి మీరు పాటించండి. పాటించడంలో తప్పే ఉంది. ఇప్పుడు మీరు పాటించారు అనుకోండి, మిమ్మల్ని చూసి నలుగురు మన రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఇలా ఉండాలి, ఈ భాష మాట్లాడకూడదు, ఈ భాష మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు మీ కో ఎడ్యుకేషన్ కాబట్టి అమ్మాయిలు కూడా పక్కనే ఉంటారు. మీరు వల్గర్ లాంగ్వేజ్ని చాలా ధారాళంగా మాట్లాడేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, సెల్ఫ్ చెకింగ్ ఉంటుంది కదా, కాబట్టి మీరు సెల్ఫ్ చెకింగ్ చేసుకోండి. సో ఈ వీడియో నా ఇంటెన్షన్ అయితే చాలా క్లియర్ అండి. మీ ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. మీరు వచ్చేటప్పుడు ఎంత పేషెన్సీగా కాలేజ్ అటెండ్ చేస్తున్నారు, స్కూల్ అటెండ్ చేస్తున్నారో అలాగే అంత పేషెన్సీతోనే మీరు ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా క్షేమంగా వెళ్ళి మీ తల్లిదండ్రులకి ఎటువంటి దుఃఖాన్ని కలిగించకుండా ఉండండి. నా ఇంటెన్షన్ మీకు అర్థమైతే ఈ వీడియోకి మీరు ఏదో అనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పు ఉంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి. నా ఇంటెన్షన్ వచ్చి కేవలంగా ఆ పిల్లలకి ఏమీ అవ్వకూడదని. అందుకంటే ఒక్క చిన్న లైన్ ప్రొసీజర్ ఫాలో అయినా చాలండి, పెద్ద సమస్య ఏం కాదు అది. ఒకవేళ మీకు బస్సు చాలకపోతే మీరు అందరూ కలిసి జస్ట్ ఒక పేపర్ పెట్టి సంబంధిత అధికారులకి మీరు చెప్పినా సరే వాళ్ళు సార్ట్అవుట్ చేస్తారండి ప్రాబ్లం. ఎందుకు సార్ట్అవుట్ చేయరు? మీరు రోజు మీరు పాసులు తీసుకుంటున్నారు, మరి ఆ డబ్బులే కదా వాళ్ళకి వెళ్తున్నాయి. మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. కానీ జాగ్రత్త, ఎందుకంటే మీరు పిల్లలు మీకోసం ఎదురు చూసే తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళకంటే ఏది ఎక్కువ కాదు కదా, మీ ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా. సో ప్లీజ్ దయచేసి మీరు జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.